అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు ఈ మధ్య రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులు జమ అవుతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు, పెన్షన్లు, డిఏ, పిఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించి ప్రతి అంశాన్ని వివరిస్తూ, విశ్లేషణ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సిపిఎస్ డిడక్ట్ అయినటువంటి అమౌంట్ కానీ, పిఎఫ్ లోన్లు, ఏపీజీఎల్ లోన్లు, ఈ అలాగే ఈ మెడికల్ రింబర్స్మెంట్ బిల్లు మనకి ప్రతి నెలలో కూడా చివరి వారంలో మనకి జమ అవుతూ వస్తున్నాయి. అదే నేపథ్యంలో ఈసారి కూడా మనకి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న మెడికల్ రింబర్స్మెంట్ బిల్లు జమ అవుతున్నాయి. అలాగే జూలైలో సిఎఫ్ఎంఎస్కు వెళ్ళినటువంటి మనకి పిఎఫ్ సంబంధించినటువంటి బకాయిలు జమ అవుతున్నాయి. దీనికి సంబంధించి కూడా మనకి జమ అనేది స్టార్ట్ అయింది. దాదాపుగా ఈ వారంలో అక్కడ ఒక రోజు కొందరికి జమ అవుతూ ఉంటాయి. ఈ రోజు కూడా కొందరికి జమ అయ్యేట్లుగా తెలుస్తుంది. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి కూడా ఈ కొన్ని పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి వాళ్ళకి సంబంధించి. వాటిల్లో కొన్ని బిల్లులు జిఐఎస్కి సంబంధించినటువంటి గ్రూప్ ఇన్సూరెన్స్ దానికి సంబంధించినటువంటి అమౌంట్స్ క్రెడిట్ అవుతున్నాయి. ఒకసారి ఈ మధ్య కాలంలో రిటైర్ అయిన వారు ఆ అమౌంట్ కూడా ఒకసారి చెక్ చేసుకోగలరు. మనకి ఇది ప్రతి నెలలో కూడా చివరి వారంలో మనకి ఈ విధంగా జమ అవుతూ వస్తున్నాయి కొన్ని పెండింగ్ బిల్లులు. ఈ విధంగా ఇప్పటికీ దాదాపుగా పిఎఫ్ కానీ, ఏపీజీఎల్ఐ కానీ, ఈ సిపిఎస్ మనకి ఏదైతే అమౌంట్ కట్ అవుతుందో ఆ మ్యాచింగ్ గ్రాంట్తో సహా ఆ మొత్తం కూడా మనకి, అలాగే మెడికల్ సంబంధించినటువంటి ఎప్పటికప్పుడు జమ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు కూడా కొన్ని జమ కావడం జరిగింది. ఇంకా మిగిలిన వారికి కూడా ఈ వారమంతా రోజు కొందరికి జమ అవుతూనే ఉంటాయి. దాదాపుగా మనకి ప్రతి నెలలో కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఈసారి కూడా మనకి ఈ వారం అంతా కూడా మనకి ఇంకా మనకి ఈ మిగిలిన బిల్లులు కొన్ని కొన్ని బిల్లులు అక్కడక్కడ జమ అవుతూ ఉంటాయి. ఇవి మనం అప్ టు డేట్గా జమ అవుతూ ఉన్నాయి.